శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సర మార్గశిర బహుళ చవితి సోమవారం. ఈరోజు డిసెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో తేదీ సోమవారం. ఈరోజు పునర్వసు నక్షత్రం ఉదయం తొమ్మిది ఇరవై ఎనిమిది వరకు ఉంది. తదుపరి పుష్యమి. ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు పద్నాలుగు అయితే పన్నెండు యాభై ఎనిమిది వరకు ఉంది. మళ్ళా తిరిగి దుర్ముహూర్తం మధ్యాహ్నం రెండు ఇరవై ఏడు అయితే మూడు పదకొండు వరకు కూడా దుర్ముహూర్తం ఇవ్వడం జరిగింది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు మార్గశిర బహుళ చవితి, దీన్నే సంకట చతుర్థిగా మనం జరుపుకోవడం జరుగుతుంది. అయితే చవితి సోమవారం రావడం వల్ల ఈ సంకట చతుర్థి రోజు ఆ పరమేశ్వరుణ్ణి అలాగే గణనాయకుణ్ణి ఆరాధించినట్టయితే మనకుండేటువంటి సంకటమైనటువంటి పరిస్థితుల నుంచి బయటపడవచ్చు అని చెప్పి మనకు తెలియజేయడం జరుగుతుంది. ఈ సంకటహర చతుర్థి సోమవారం రావడం అనేటువంటిది అప్పుడప్పుడు మనకి రావడం జరుగుతుంది. అయితే ఈ నెలలో ఈరోజు ఈ సంకటహర చతుర్థి సోమవారం రావడం జరిగింది. అందువలన యథాశక్తి మన మిత్రులందరూ కూడా ఆ గణనాయకుడిని అలాగే ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధించినట్టయితే ఎంత సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారైనా కానీ బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రాలైనటువంటి పునర్వసు పుష్యమి నక్షత్రాలు ఎవరికి తారాబలం కుదురుతుందో మనం పరిశీలించినట్లయితే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి ఈ నక్షత్రంలో జన్మించిన మన మిత్రులందరికీ కూడా ఈరోజు నక్షత్రాలైనటువంటి పునర్వసు పుష్యమి నక్షత్రాలు అనుకూలంగా ఉంటాయి. అందువలన ఇప్పుడు చెప్పుకున్నటువంటి నక్షత్ర జాతకులందరికీ ఈరోజు శుభకరంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈరోజు వస్త్ర వ్యాపారులకు కానీ, సముద్రయానం చేసిన వాళ్ళకి కానీ, సముద్ర ఉత్పత్తులు క్రయ విక్రయాలు చేసిన వాళ్ళకి కానీ మిక్కిలి శుభదాయకంగాను లాభదాయకంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈరోజు సంకటహర చతుర్థి, అందువలన ఆ గణనాయకుడిని సోమవారం అవడం చేత ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధించినట్టయితే సర్వశుభాలు కలుగుతాయని చెప్పి శాస్త్రీయత తెలియజేయడం జరుగుతుంది. అలాగే మళ్ళా రేపు శుభోదయం కార్యక్రమంలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అంతవరకు మన మిత్రులందరికీ మరొకసారి శుభోదయం. ఇట్లు మీ pedababu siddanthi గొడవల.